రద్దు. ఆ రోజు ఒకటి ఉంది రింగులు రాణి, అదే ఉందమ్మా. బ్రాందీ షాపులు రద్దు చేయకపోతే మళ్ళీ మీ దగ్గర వచ్చి ఓటే అడగనుందా? మరి 5 సంవత్సరాలు అయిపోతుంది కదా, ఎందుకు రద్దు చేయలేదమ్మా? అమ్మ, మా అమ్మాయి పెళ్ళి అవుద్ది, సెటిల్ అయింది, డబ్బులు లేవు మన దగ్గర. అప్పుడు మనం ఏం చేస్తామంటే వస్తువు లేకపోతే భూమి తీసుకెళ్ళి బ్యాంకులో తనఖా పెట్టుకుంటాం పెళ్ళికి. అది మనం చూసాం అప్పటి వరకు. మళ్ళీ డబ్బులు వచ్చినది ఇప్పించుకుంటాం. కానీ దిక్కుమాల నా కొడుకు ఏం చేసేసా, బ్రాందీ షాపు అప్పు తెచ్చాడమ్మా. ఎప్పుడైనా విన్నారమ్మా మీరు బ్రాందీ షాపు అప్పు తేవడం? ఎంత ఇచ్చాడు తెలుసా? 25,800 కోట్లు, సారీ 8,900 కోట్లు అప్పు తెచ్చాడు. 9.88 వడ్డీకి తెచ్చాడు. ఎన్ని సంవత్సరాలు తెచ్చేసి అప్పు? 25 సంవత్సరాలు అప్పు తెచ్చాడమ్మా. నా కొడక 3 నెలలు జైలుకి పోతా కదా నువ్వు, 25 సంవత్సరాలు అప్పు ఏంట్రా? 2 సంవత్సరాలు జైలుకి పోతావు, 2-3 నెలల్లో. 25 సంవత్సరాలు అప్పు ఏంటి అంటే chandrababu వచ్చిన వల్ల అప్పు తీర్చుకోరా? ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంటే చూస్తూ ఊరుకోవడానికి ఆంధ్ర రాష్ట్రం తప్పడం పడవలసిన అవసరం ఉందా లేదని చెప్పి నేను మాట్లాడుతాను. నా మీద కేసు పెట్టారు, మీకు తెలిసి 16 కేసులు. కేసులు భయపడలే, కానీ ఒక కేసు మాత్రం సిగ్గుపడ్డానమ్మా. రేపు కేసు పెట్టారు నా మీద. బాబు, నేను వయసులో రేపు చేయగలనా? 67 సంవత్సరాలు వచ్చాయి నాకు, రేపు చేయగలనా? మరి పెట్టినోడు కానీ సిగ్గు ఉండాలి, పోలీసులు కానీ సిగ్గు ఉండాలి కదా. పోలీసులు రేపు కేసు పెడతారు నా మీద. ఏంటండి ఇది ఎంత ఘోరం ఏంటండి, ఇది ఎంత ఘోరం అండి. ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మంది దళితులపై దాడులు జరిగాయి. ఇంటింటికి వెళ్ళి కొట్టారమ్మా. 6,000 మంది ఇంటికి వెళ్ళి కొట్టారు దళితులు. ఇంటికి వెళ్ళి మాట్లాడినందుకు, ఎవరా నువ్వు మాట్లాడడానికి అని చెప్పి ఇంటింటికి వెళ్ళి గోండాలు, వైఎస్ఆర్సీపీ గోండాలు ఇంటింటికి వెళ్ళి, మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, ఇంటింటికి వెళ్ళి కొట్టారు. ఎంతమంది అంటే 6,000 మంది మీద. నా ఎస్సీలు అంటే ఇట్లా బుద్ధి లేదు గాడిదలా కొడకలారా, ఎస్సీలు అని ఎలాగంటారు అనే అర్థం మీకుందా? రెండోది, సుమారు 30 మంది దళితుల్ని, మన కురవాళ్ళని చంపేశారమ్మా 5 సంవత్సరాలు.
మాట్లా
ఇది రికార్డ్, పోలీస్ స్టేషన్ రికార్డు చూసుకోమన్నాను.
దమ్ముంటే ఒకే వేదిక మీదకి
ఎందుకు చంపారమ్మంటే మాట్లాడి చంపేస్తారా? ఇంటికి వెళ్ళి ఎవరా నువ్వు ఆ జగన్ రెడ్డిని మాట్లాడతావా అని చెప్పి ఇంటికి వెళ్ళి చంపేశారు.
చర్చకు రావాలని
ఎంతమంది అమ్మా? 30 మంది. ఇది పోలీస్ స్టేషన్ రికార్డ్, దయాబాబు చెప్పిన రికార్డు కాదు ఇది.
సవాల్ విసిరారు.
కాదంటావా?
ఉమాశంకర్ కాదంటారా? రికార్డు చూపిస్తాను. నువ్వు దళితుల గురించి మాట్లాడతావా? దళితుల అభివృద్ధి మాట్లాడతావా? ఇంకోటమ్మా, ఇవి కాకుండా మా కాలనీ గురించి మాట్లాడుతున్నాను. ఇటుపక్క శబరీస్ కాలనీ, ఇటుపక్క ఎస్సీస్ కాలనీ, మాది కానీ ఎస్సీస్ కానీ లేకపోతే మిగతా. ఇది నాకు చిన్నప్పుడు అలవాటైన కాలనీ. ఈ కాలనీ కూడా ఇచ్చింది ఎన్టీ రామారావు టైంలోనే, మీ అందరికీ తెలిసిన విషయం.
నర్సీపట్నం ఎమ్మెల్యేగా గెలిచి
పెద్ద లేఅవుట్ వేసి, మధ్యన రోడ్లు వేసి, అన్నీ చేసి, లేఅవుట్ చేసి, అన్నీ చేసి ఇల్లు పూర్తి చేసి అప్పగించింది ఎన్టీ రామారావు టైంలోనే, తెలుగుదేశం టైంలోనే.
నర్సీపట్నం
కాదని చెప్పగలరు ఎవడన్నా? చెప్పండి. బీసీ కాలనీ కానీ ఇవన్నీ కూడా చేసాం. సరే,
నర్సీపట్నం
ఎన్నాళ్ళు ఉంటాం మేము మాత్రం? ఎన్నాళ్ళు ఉంటాం? మాకు 67 సంవత్సరాలు వచ్చాయి.
మంత్రిగా
ఎన్నాళ్ళు బతికేస్తాను నేను మాత్రం?
మంత్రిగా
నేను ఉన్నా లేకపోయినా పలానా టైంలో, అయ్యన టైంలో, తెలుగుదేశం టైంలో పలానా కార్యక్రమం అయిందని చెప్పి జనం చెప్పుకుంటే అంతకన్నా ఆనందం నాకు ఏముందా?
ఎన్టీఆర్ హయాంలో
అంతకన్నా ఆనందం నాకేముండదు.
చేసిన అభివృద్ధిని
రోడ్డు విస్తరణ అంటాడు. మెయిన్ రోడ్ ఎక్కడి నుంచి ఉందో, నర్సీపట్నం మెయిన్ రోడ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో చెప్పండి మీరు. డిగ్రీ కాలేజీ దగ్గర నుంచి లెక్కేసుకుంటే, లేదా పేనారపాలెం జంక్షన్ నుంచి లెక్కేసుకుంటే బొడ్డుపల్లి వరకు మెయిన్ రోడ్డే కదా.
చేసిన అభివృద్ధిని
నువ్వు బొక్క నౌకారం గుడి దగ్గర నుంచి అలా సెంటర్ వరకు చేసేసి విస్తరణ చేస్తున్నావు అంటాడు. మీ మిగతా రోడ్డు ఎవడు నీ బాబు చేస్తాడా? ఏడు చేస్తున్నావు మంచి కబుర్లు చెప్తావు నువ్వు,
స్వయంగా రికార్డులు చూసి.
ఏం చెప్తావు నువ్వు? కచ్చేరి దగ్గర ఇల్లు నేను తెచ్చాను ఒప్పుకున్నాడు. ఆ ఇల్లు మీద 10 కోట్లు నేను తినేసానట. 10 కోట్లు. మీరు వాడుకోనా కొడక, డబ్బులు ఎక్కడ ఉంటాయి నీకు తెలిసి? ఎక్కడి నుంచి వచ్చేది తెలిసి నీకు? అది గవర్నమెంట్ డబ్బులు రా, మేము తీసి ఇష్టం వచ్చి తీయకూడదు. ఆ కాంట్రాక్టర్ ఎవరా? టాటా కంపెనీ వాళ్ళు, కాంట్రాక్ట్ పెద్ద కంపెనీ వాళ్ళు. ఆ దగ్గర నేను 10 కోట్లు అంతా తినేసి ఆ డబ్బు తీసుకొచ్చి నా ఇల్లు కట్టుకున్నాను, ఉన్న కొత్త ఇల్లు కట్టుకున్నాను అడ్డంట. సిగ్గులేదురా మాట్లాడడానికి? 10 కోట్లు నేను తినేసి నేను ఇల్లు కట్టుకున్నానట. మరి ప్రెస్ వాళ్ళు తెలియదు తిన్నానా నేను? మరి మీరైనా బుద్ధి లేదు గాడిదనా కూడా ఎలా చెప్తున్నారు, అడగాలి కదా మీరు. బ్యాంకులో లోన్ పెట్టి నా కొడుకు, చిన్న కొడుకు ఒక పోర్షన్, పెద్ద కొడుకు ఒక పోర్షన్ కట్టాను. తప్పమ్మా? నాకు ఇల్లు లేదు. కొన్నాళ్ళు పెద్ద కొడుకు దగ్గర, కొన్నాళ్ళు చిన్న కొడుకు దగ్గర ఉండదామని. ఆ ఇద్దరు పొమ్మంటే ఎక్కడ పోతాం మరి? ఎక్కడ చెప్తాం?
ఎంత బాధపడి మేము చేస్తాడు, 10 కోట్లు తినేసాడు. చూడండి, న్యాయం అండి ఇది, పత్త అండి ఇది. అంతేకాకుండా ఇవాళ చూశారు, నర్సీపట్నం టౌన్లో పెట్టాను. నేను పెట్టిన తర్వాత ఎంతమంది పిల్లలు ట్రైనింగ్ అయ్యారమ్మా బ్రహ్మాండంగా. నేను ఉన్నప్పుడు రాష్ట్ర స్థాయిలో స్కేటింగ్ పోటీలు పెట్టాను. ఇక్కడ వారం రోజులు పెట్టాను. రాష్ట్రం నుంచి అందరినీ పిలిపించాను. పిల్లల చేత బ్రహ్మాండంగా చేసాం. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రోజు చేశారు. పైగా నేను శంకుస్థాపన చేశాడు బాక్సింగ్ చేశారు. ఆ బాక్సింగ్ ఆ యూనిట్ కూడా నేనే ఏర్పాటు, ఆ రోజు నేను తెప్పించాను. ఇక్కడ పెడతా అంటాడు ఈ బొక్కలో. ఈ బొక్కలో ఎందుకు పెడతా? స్కేటింగ్ రింగ్ కోసం పెట్టింది. లచ్చాపాజీ పేరు పెట్టింది.
ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కు సవాల్ విసిరారు.
నీకు దమ్ముంటే వద్దంటలేదు, బాక్సింగ్ రింగ్ కూడా పెట్టు, మంచిదే. ఎన్టీఆర్ స్టేడియం ఉంది, అక్కడ పెట్టు. ఈ బొక్కలో పెడతావా?
ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కు సవాల్ విసిరారు.
నీకు అవగాహన ఉందా? నర్సీపట్నం మీద అవగాహన ఉందా నీకు? ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తానమ్మా. ఈవేళ ఈ కాలనీలో బాబు ఎందుకు ఎందుకు గొడవ, ఎందుకు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి.
గుర్తించారు.
మేమే అడ్జస్ట్ అవుతున్నాం, మీరు అడ్జస్ట్ అయిపోతుంటే కూర్చో. వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు, నువ్వు ఫోటో తీసి తప్పు ఉంది. నీకే రాసి పెట్టినట్టు మాట రావట్లేదు కదా. ఇవాళ చెప్తున్నానంటే రెండోది ఏంటంటే, ఇక్కడ ఈ కాలనీ గురించి మాట్లాడుతున్నాను. జగన్ రెడ్డి చాలా సందర్భంలో నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటాడు. మీటింగ్లు చూస్తారు కదా మీరు. ఓకే, అంత అభిమానం ఉన్నవాడు ఈ 4-5 సంవత్సరాలు ఎస్సీలకి ఏం చేసావు నువ్వు చెప్పమంటావా? ఏం తప్పే ఉందండి. chandrababu పెట్టారు, 5 రూపాయలకి అన్నం పెట్టారు, రాష్ట్రం అంతా పెట్టాం. వీడు వచ్చి తీసాడండి. ఇక్కడ అన్నా క్యాంటీన్ ఇక్కడే కట్టించాను బిల్డింగ్, దాన్ని అది కూడా తీసి దేనికి ఇచ్చాను. ఓన్లీ ఆడి ప్రభుత్వం చేసుకొని తర్వాత నేను వచ్చిన తర్వాత మా సొంత డబ్బులతో మా కుటుంబం అందరూ కూర్చొని ఏదో కొంత పెడదాం, హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి ఇస్తుంటారని చెప్పి 2 రూపాయలు chandrababu naidu 5 రూపాయలు పెడితే నేను 2 రూపాయలు పెడుతున్నా. నాకు తప్పేంటి? నాకు భగవంతుడు ఎంతో కొంత ఇచ్చాడు, నాకు ఏది పెడదాం అనుకున్నాను, తప్ప. మళ్ళీ చెప్తున్నామ్మా, రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే అన్ని నియోజకవర్గాల్లో కూడా మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా పేదవాడు పెడితే తప్పేటండి? తప్పని అడుగుతున్నాను ఈవేళ.
ఇప్పుడు నేను అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసి 224 రోజులైంది. 224 రోజుల నుంచి నేను అన్నా క్యాంటీన్ చేస్తున్నాను. నేను ఇది తప్ప దానికి ఏడుస్తారేట్రా నా కొడకలారా మీరు? సిగ్గులేదట్రా ఏడడానికి? అసలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఇంకోటి సోదరులు ఇక్కడ చాక్లెట్పాలెం బ్రిడ్జి పక్కన IT ఏమో చూడండి వెళ్ళి. IT పెట్టింది ఎవడరా? నువ్వా, మీ తాత, మీ బాబా? వీళ్ళు IT తేవడం వల్ల ఎంతమంది కుర్రలు చదువుకున్నారా, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చారా? లెక్క తెలియదా నీకు ఎమ్మెల్యేకి? అడుగు, రికార్డు, గవర్నమెంట్ రికార్డు ఉంది చూడు, ఎంతమంది చదువుకున్నారు. అంతేకాదు జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ పక్కన జూనియర్ కాలేజ్ ఉంది. అమ్మాయిలు అబ్బాయిలు కాలేజీలో చదువుకున్న టైట్ అయిపోయిందని చెప్పి అక్కడ ఒక కాలేజీ ఉంచి మళ్ళీ ఇక్కడ ఒక కాలేజీ పెట్టాను. ఇక్కడే నీలంపేట మీ దారిలో. అది కళ్ళు కనపడలేదు నీకు? నువ్వు తెచ్చావరా, మీ తాత తెచ్చాడరా, మీ బాబు తెచ్చాడరా? చూడు రికార్డు చూడు. ప్రజలు నీకు తెలియపోయి ప్రజలు తెలుసు అందరికీ. అంతేకాదు ఈవేళ గురుకుల పాఠశాల పెదబొడ్డేలపల్లిలో గురుకుల పాఠశాల ఉంది. అది 84లో 35 సంవత్సరాల క్రితం బొడ్డు పిల్లల్ని అడిగి 15 ఎకరాల భూమి తీసుకొని దాంట్లో రెసిడెన్షియల్ అంబేద్కర్ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టింది అయ్యన్న పాత్రుడా, అది మీ తాతరా చెప్పనా? ఇలా స్కూల్లో చదువుకున్న కుర్రవాళ్ళు ఎంతమంది ఇంజనీర్లు అయ్యారు, ఎంతమంది డాక్టర్లు అయ్యారు, రికార్డు తీయి. తెలుగుదేశం పార్టీ దైవాలు కదా. ఇలా మాకాడబాలో ఇంజనీరింగ్ కాలేజ్ ఆ మీ లీడర్దే అవంతి శ్రీంది. అవంతి శ్రీని ఎవరు? గంట మంత్రి, అరగంట మంత్రి, గంట మంత్రి. అప్పుడు మన పార్టీలు ఉండేవాడు. ఒకసారి నా దగ్గరికి వచ్చి నర్సీపట్నం ఇంజనీరింగ్ కాలేజీ పెడతాను, chandrababu naidu చెప్పించి ఒప్పించుకున్నాను నన్ను. ఎక్కడ పెడతామంటే మా కరపలో పెడతా అన్నాడు. ఓకే, మా ఏరియాలో పెడతాం కాబట్టి నేను స్వయంగా chandrababu naidu దగ్గరికి వెళ్ళి మా నర్సీపట్నం ఇంజనీరింగ్ కాలేజ్ కావాలని సంతకం పెట్టండి అని కూర్చొని సంతకం పెడితే ఆ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. అడగరా మీ మంత్రిని వెళ్ళి. ఇప్పుడు ఆడు కూడా మీ పార్టీలో ఉన్నాడు కదా, వెళ్ళి అడుగు, ఎవడు సంతకం పెట్టి అయ్యని పెద్ద పెట్టించాడు, నీ బాబు పెట్టించాడు, అడుగు వెళ్ళి. దిక్కుమాల కొడుకు. ఇప్పుడు కొత్తగా కూడా వచ్చింది బాబు సోదరులు, ప్రెస్ వాళ్ళు మీకు కూడా రాయాలా? అమ్మ మీ పొలాల చుట్టూ సర్వేరాలు వేస్తారు తమ్ముడు, ఉన్నాయా లేదా? మీ పొలాల చుట్టూ సర్వేరాలు ఉన్నాయా? అప్పుడు పెద్దలు ఎందుకు వేస్తారంటే సర్వేరాలు హద్దులు, మరి ఈ భూమి అందరా, ఈ భూమి ఆల్దురా అని హద్దులు వేసాం. ఆ సర్వేరాల మీద కూడా ఈ బొమ్మ, దిక్కుమాల బొమ్మ అమ్మ, ఈ ఫోటో.
తన రౌండ్గా ఈడు బొమ్మ ఏంటమ్మా, మన భూమి సర్వే మీద ఆడు బొమ్మ ఏంటి? మళ్ళీ కొత్తగా నిన్న ఈ మధ్యన ఒక రూల్ పెట్టాడు, మన దగ్గర డబ్బులు ఉంటాయమ్మా, ఏ స్థలం కొనుక్కుంటాం, అరెకరాల స్థలం, అరెకరాల స్థలం మీద 5 రోజుల జంక్షన్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది, ఆడికి రిజిస్టర్ చేసుకుంటాం. వాళ్ళు మన కాగితం రిజిస్టర్ కాగితాలు ఇస్తారు. ఇప్పుడు ఎవడంటాడు ఆ రిజిస్టర్ కాగితాలు ఆడితే తీసుకుంటాడట, దాని తాలూకు జిరాక్స్ కాపీలు ఇస్తాడట. లేదండి, మన పొలం కాగితాలు ఆడించుకోవడం ఏంటండి, ఇది అన్యాయం కదండి. అంటే అన్నీ కలెక్ట్ చేసి మొత్తం అమ్మేస్తాడేమో స్థలాలని నా కొడుకు. ఇదండి దిక్కుమాల పరిపాలన. అసలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా అమ్మ. ఇంకో విషయం చెప్తా మీకు, రైతులు కూడా ఉన్నారు చాలా చెప్తాను. మీ పొలాలు పాస్ పుస్తకాలు ఉన్నాయి కదా, పాస్ పుస్తకాల మీద ఎవడ బొమ్మ ఉండాలమ్మా? మా తాతతో మా నాన్నదో ఉండాలి. అంటే భూమి ఇచ్చింది ఎవరు ఆడు కదా, ఈడు బొమ్మ బుచ్చి నా కొడుకు ఈ అనుకుంటే తెయ్యింపిల్లలాగా. మా తాత ఇచ్చిన భూమి పుస్తకం మీద ఎందుకు ఏం చేరుకున్నారు? సాయంత్రం కూడా ముసలోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఇలాగ వెళ్ళి ఆ పచ్చడి దగ్గర కూర్చుంటారు, సరదా కూర్చుంటారని చెప్పి 13 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి శాంక్షన్ చేసి పెడితే,
రికార్డులు చూసి
నువ్వు వచ్చిన తర్వాత ఏమన్నా ఒక రూపాయి ఖర్చు పెట్టావా?
తెలుసుకోవాలని,
ఆ డబ్బంతా ఏమైంది? గవర్నమెంట్ ఎందుకు ఖర్చు పెట్టలేవు? అక్కడ బల్లలు వేసి కూర్చోవడానికి లైట్లు వేసి విగ్రహాలు పెట్టి బొమ్మలు పెట్టి పిల్లలు ఉంది.
చూసి తెలుసుకోవాలని.
తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. ఆఖరికి బొడ్డుపల్లి రెసిడెన్షియల్ స్కూల్ చెప్పాను మీకు. రెండోది ఏంటంటే ఇక్కడ మా అంబేద్కర్ గారిని ఇక్కడ అంబేద్కర్ మన కోర్టు బిల్డింగ్ పక్కన స్కూల్ ఉన్నది, అదే బాలయోగి గారి పేరు పెట్టాం. సోషల్ వెల్ఫేర్ బాలయోగి గారి పేరున గురుకుల పాఠశాల పెట్టాం. అది కూడా నేను తెచ్చిందిరా బాడుకోరా దమ్ముడురా, ఇదే స్టేజ్ మీద మాట్లాడదాం. ఏం కట్టావు అంటే mother nursing college మన ఆడపిల్లలు చదువుకుంటే నర్సింగ్ కాలేజ్ పెట్టింది తెలుగుదేశం పార్టీ కదా, అయ్యన్నపాత్రుడు కదా. ఏడు చేసేది అడుగుతున్నాడు, ఒక పనికిమాల సన్నాసి నా కొడక నీకు ఏట్రా తెలిసి అడుగుతున్నాడు నన్ను. నేను ఎమ్మెల్యే అయినప్పుడు నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ లేదు, తెలుసా మీకు అందరూ తెలుసు కదా. మేము చదువుకోవాలంటే, మన పిల్లలు చదువుకోవాలంటే అనకాపల్లి కానీ కాకినాడ కానీ విశాఖపట్నం చదువుకునే పరిస్థితి ఉంటే, నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావు దగ్గరికి వెళ్ళి, తమ్ముడు నీకు ఏం కావాలంటే నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ పెట్టండి అన్న అడిగాను నేను. ఆ రోజు వచ్చింది డిగ్రీ కాలేజ్ నర్సీపట్నం, ఇక్కడ అల్లూరి సీతారామరాజు డిగ్రీ కాలేజ్ దగ్గర ఇవాళ ఆ డిగ్రీ కాలేజ్ పెట్టడం వల్ల కొన్ని వేల మంది కుర్రోళ్ళు అమ్మాయిలు చదువుకున్నారు. నీకు తెలియదురా? నువ్వు పెట్టావు, నువ్వు బాబు పెట్టావు, మీ తాత పెట్టాడు రా. అది రికార్డురా. అయ్యన్న బతుకున్నా చచ్చిపోయినా లేకపోయినా ఎప్పుడైనా సరే రాబోయే రోజుల్లో 20 సంవత్సరాల తర్వాత నీ కాలేజీ ఎవరు కట్టాడు అంటే అయ్యన్న పాత్రుడు కడతారన్నా కానీ పెట్ల గణేష్ కడతారని ఎవరు చెప్తాడు రా? సిగ్గులేదురా మాట్లాడడానికి. ఆ పక్కనే ఉంది ఇంకోటి పాలిటెక్ కాలేజ్ అయ్యనపాలెం పక్కనే. ఆ రోజు ఎన్టీ రామారావు టైంలో పాలిటెక్ కాలేజ్ కట్టింది నేను కదా. నువ్వురా, మీ తాతరా, మీ బాబురా? ఆ రోజు స్థలం లేకపోతే లక్షాపాతుడి గారి భూమి ఇచ్చాను నేను ఫ్రీగా ఇచ్చాను ఆ రోజు. ఇవాళ కొన్ని కోట్ల భూమి విలువ. ఇవాళ కాలేజీలో ఎంతమంది కుర్రోళ్ళు చదువుకుంటున్నారా, ఎంతమంది అమ్మాయిలు చదువుకుంటున్నారా? కళ్ళు కనపడలేదురా నాకు కొడకల్లారా మీకు? అడిగితే ఏం చెప్తారా ఎమ్మెల్యేలు? కనపడలేదా నీకు? అంతే చూసారమ్మా, బలిగట్టుందారా? ఎన్నిళ్ళే? 2300 ఇల్లు ఇచ్చాను. 2300 ఇల్లు ఇచ్చాను. 1915 మందికి ఇల్లు ఇచ్చాం. ఇల్లు చూస్తే అపార్ట్మెంట్లో కట్టించాను, బ్రహ్మాండం కట్టించాం స్థలం ఇచ్చి chandrababu naidu టైంలో. ఈ రోజుకి వచ్చి ఇవ్వలేదమ్మా ఇల్లు. ఇళ్ళన్నీ పాడైపోయాయి, కాలిపోతున్నాయి, స్లాబులు వంగిపోతున్నాయి. ఆ రోజు ఎలక్షన్ ముందు ఈ చెత్త నా కొడుకును ఆడెవడు కాడు సైకో నా కొడుకు వచ్చారు కదా ఎలక్షన్ ముందు, వచ్చి మీటింగ్లో ఏమన్నారమ్మా? మీరు లోన్లు కట్టద్దు, అయ్యన్న పాత్రుడు ఇల్లు తెచ్చాడు, కానీ బ్యాంక్ లోన్ ఉంది దాని మీద, నాకు ఓటు వేయండి, బ్యాంక్ లోన్ అంతా నేను మొత్తం నేనే కడేస్తాను అన్నాడు. మరి ఎలా సాగ తీసుకుంటే నేనే కడేస్తాను. మరి ఏం చేశారా 5 సంవత్సరాలను? ఆ పైసలు కట్టారా? మొన్న నా దగ్గరకు వచ్చి అంటున్నారు ఆడవాళ్ళందరూ, బాబు వాడు కట్టలేదు, మేము నమ్మి ఓటేస్తాం, ఆడు వడ్డీ బ్యాంక్ లోన్ కట్టలేదు, ఇప్పుడు 90,000 వడ్డీ అయిందంట 5 సంవత్సరాలు 90,000. ఇదండి కట్టడం, ఇదేంటి మాట్లాడడం? మళ్ళీ నేను అంటాడు ఈ రాష్ట్రంలో దిక్కుమాల పరిపాలన జరుగుతుంది. చెప్తాను నేను, భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 16 కేసులు పెట్టారమ్మా నా మీద ఈ పోలీసులు. 16 కేసులు దేనికి పెట్టారే అడుగుతా. నేను మాట్లాడకూడదట. మీరు తప్పు చేస్తే మాట్లాడినా? మాట్లాడే అధికారం నాకు లేదా? అంబేద్కర్ గారు నాకు అవకాశం ఇచ్చారయ్యా, రాజ్యాంగం నాకు అవకాశం ఇచ్చింది. ఎవడైనా తప్పు చేస్తే నిలబెట్టి మాట్లాడే హక్కు నాకు ఉంది. అటువంటి హాస్పిటల్ ఎన్టీ రామారావుని అడిగి 100 హాస్పిటల్ నా 50 పడకలు చేసాం.
తర్వాత chandrababu naidu వచ్చిన తర్వాత దాన్ని పెంచాం, దాన్ని లిఫ్ట్ పెట్టించాను, ఆపరేషన్ థియేటర్ బ్రహ్మాండం చేయించాం. జనరేటర్ పెట్టిస్తే ఈ వేళ వైద్యం చేయడానికి దిక్కుమాలిపోయింది హాస్పిటల్. మొన్న హాస్పిటల్కి వెళ్ళాను ఈ మధ్య నేను, ఎవరో రిపోర్ట్ ఇచ్చారు బాగోలేదంటే చూడడానికి వెళ్ళా. ఒక ఆవిడ గర్భిణీ స్త్రీకి పురుడు వస్తూ ఉంటే కరెంట్ ఆగిపోయింది. సరిగ్గా పురుడు ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఇక విలేకరులు అందరికీ తెలుసు. కరెంటు పోతే సెల్ ఫోన్ లైట్లు వేసి ఆపరేషన్ చేశారమ్మా. సెల్ ఫోన్ లైట్ వేసి ఆపరేషన్ చేస్తారా? నేను అడిగాను డాక్టర్ గారు ఫోన్ చేసి, పెద్ద జనరేటర్ పెట్టాను కదా ఏం చేశారంటే, జనరేటర్లో డీజిల్ ఆయిల్ పోయడానికి డబ్బులు లేవన్న డాక్టర్. వాడుకో సిగ్గేలేదురా ఎమ్మెల్యే నీకు, జనరేటర్లో డబ్బులు ఆయిల్ పోయడానికి డబ్బులు లేవని దగ్గర మీ గవర్నమెంట్ దగ్గర. లిఫ్ట్ ఆగిపోయింది, ముసలి వాళ్ళు పైకి వెళ్ళలేకపోతున్నారు. నాకు చెప్పారు, వెళ్ళి చూశాను. ఏమైనా సూపర్ ఏంటంటే లిఫ్ట్ బాగు చేయడానికి డబ్బులు లేవు సార్ అన్నాడు. ఇదేంటి గవర్నమెంట్ ఏంటో మాట్లాడేది సార్? సమాధానం చెప్పు. వీడియోలు తీసుకుని మాట్లాడు కదరా, స్టేజ్ మీదకి రా. నేను స్టేజ్ మీద ఉంటాను, నువ్వు రా, నా పక్క నుంచి మాట్లాడు. నేను చెప్పింది నేను చెప్తాను, నువ్వు చెప్పింది చెప్పు. ఏం పురుషో చెప్పు, నేనేం పురుషని చెప్తాను. లేదా నువ్వేం పీకో చెప్పు, నేనేం పీకో అని చెప్తాను. ఏంటి మాట్లాడతాడు చిన్న పెద్ద లేకుండా? నా వయసు ఎంత, నీ వయసు ఎంతరా? ఏంటి మాట్లాడతాడు? మా తాతల్ని లచ్చాపాతిరి గారిని వరాదారు గారిని విమర్శించే వయసు రాదు ఇది. నువ్వేంటి నేనేంటి? అప్పుడు ఎమ్మెల్యే చేస్తున్నా అమ్మ జ్ఞానం లేకపోతేగా. టిడ్కో ఇల్లండి చూసారు ఎవరైనా? మీకు తెలుసు నాకు అప్పుడే నాకు 67 సంవత్సరాలు వచ్చాయి. ఇది నాకు ఆఖరు, ఇది ఆఖరు అవకాశం. దయవుంచి ఒక్క అవకాశం గెలిపించండి, మీకు అండగా ఉంటాను. నేను బ్రతుకున్నంత వరకు, మట్టిలో కలిసిపోయే వరకు మీతోటే ఉంటాను. ఈ రాష్ట్రం కోసం కాకుండా మన రాష్ట్రం కోసం, మన ప్రాంతం కోసం నేను ప్రయత్నం చేస్తాను. దయించి ఒక్క అవకాశం నాకు ఇవ్వమని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా అడుగుతూ, మీ ఇంట్లో కుర్రవాడిగా అడుగుతున్నాను. దయించి మీ అందరు కూడా ఆశీర్వదించి, మీ పెద్దలందరూ ఆశీర్వదించి నన్ను పంపించి మళ్ళీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవకాశం కల్పించమని చెప్పి కూడా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఎవడన్నా బెదిరిస్తే వాళ్ళు తాట తీస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాం.
విజయ్ చెప్పినట్టు నాకు కూడా కబుర్లు వస్తున్నాయి బెదిరిస్తున్నారని. మీ ఎవరు ఒకటే చెప్తానమ్మా, నన్ను 40 సంవత్సరాలు మీరు చూస్తూనే ఉన్నారు, పుట్టినప్పటి నుంచి చూస్తున్నారు. ఒకటే మనం చేస్తున్నా, రేపు మీకు ఏ అవసరం వచ్చినా, ఏ పని వచ్చినా నేనుంటాను, లేకపోతే మా ఆవిడ ఉంటుంది, మా పిల్లం ఉంటుంది మీకు అండగా, లేదంటే మా పెద్ద అబ్బాయి ఉంటాడు, లేదంటే మా చిన్న అబ్బాయి ఉంటాడు. నేను నలుగురు కూడా మీకోసమే ఉంటాం, మా కుటుంబం అంతా మీకోసం ఉంటుంది, దాంట్లో అనుమానమే లేదు. మళ్ళీ మీ సమక్షంలో పుట్టాం, మీ సమక్షంలోనే పోతాం, అంతేకాని వేరే దారి లేదు మాకని కూడా మరొకసారి చెప్తూ ఏదో సెలవు తీసుకున్నానమ్మా. మరి ఇది బ్రహ్మాండంగా చాలా ఆనందం ఉంది నాకు, ఇంత బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసేటువంటి.